ఇప్పుడే నేను చెప్పాను కదా, ఇంటూరి రవికిరణ్ వాళ్ళ భార్య ఆవిడేమని మాట్లాడుతుందంటే, నా భర్తని రోజుకి ఐదు నుంచి ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారు, డాక్టర్లో ఇంటూరి రవికిరణ్ అనే వ్యక్తి అన్ఫిట్గా ఉన్నాడు, మీరు అన్ని కిలోమీటర్లు తిప్పకూడదని చెప్పినా సరే నా భర్తను వేధిస్తున్నారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
అండి. అతనికి అసలు నిద్ర, ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదండి. అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైలు రాజమండ్రి జైల్లోంచి
మనకి అతనికి స్టంట్ వేసినప్పుడు అమ్మ సోషల్ మీడియాలో స్టంట్లు వేయకూడదు. వ్యంగ్యంగా ఎటకారంగా ఫోటోలు మార్చేసి నీచాతి నీచంగా మహిళలను ఉద్దేశించి, ముఖ్యంగా భువనేశ్వరి గారిని బ్రహ్మణి గారిని ఉద్దేశించి లేఖితనంగా వేసేయకూడదు. ఆల్రెడీ స్టంట్ మనకి వేసారు కదా, మళ్ళీ మనకి సోషల్ మీడియాలో స్టంట్లు దేనికంట తెలీదు. హార్ట్ పేషెంట్ అని చెప్పేసి మీ మీ ఆయన నీ మొగుడు హార్ట్ పేషెంట్ అని చెప్పేసి నీకు తెలీదు, పైగా ఏమని మాట్లాడతావు? నేను మా ఆయన వాడే సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ నేను ఫాలో అవుతాను, నేను చూస్తూ ఉంటాను, ఆయన ఎప్పుడు ఎవరిని ఏం అనలేదు అని మాట్లాడుతుంది ఈవిడి. అంటే మొత్తానికి సిగ్గుశరం వదిలేశారండి. స్టంట్ వేసారు, రోజుకి ఎనిమిది గంటల రెస్ట్ ఉండాలి. చక్కగా ప్రభుత్వం నుంచి, అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెలకు డెబ్బై మూడు వేల రూపాయలు జీతం ఇచ్చేవారు. సాక్షి నుంచి ఏదో ఒక లెటర్ ఇచ్చేశారు, డిజిటల్ కార్పొరేషన్లోకి తీసేసుకున్నారు. నెలకు డెబ్బై మూడు వేల రూపాయలు జీతం మీ ఆయనకి. మరి డెబ్బై మూడు వేల రూపాయలు జీతం తీసుకుంటున్నాడు కదా, ప్రజల సొమ్ము కదా, అంటే డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగి. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు, లేదంటే వైసీపీ సోషల్ మీడియా భార్గవ రెడ్డి ఎవడైతే ఉన్నాడో వాడు చెప్పినట్టు విని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నీచాతి నీచంగా ఎలా తిడతాడమ్మా? అసలు రాజకీయాల గురించి మాట్లాడకూడదు, రాజకీయ పార్టీలు విమర్శించకూడదు. తెలీదు మనకి. ఇవాళ గుర్తుకొచ్చింది ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి మా ఆయనకి, ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పేస్తున్నారంట. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారు. పోలీసులు ఇంక వేరే పని ఏం లేదా? ఎందుకంటే సింపతి డ్రామాలు? ఇప్పుడు ఆ పోస్టులు వేసేటప్పుడే, ఆ మార్కింగ్ చేసేటప్పుడే మీ ఆయనకి అప్పుడే చెప్పుంటే, నాయనా నువ్వు అసలు హార్ట్ పేషెంట్వి, నీకు ఆల్రెడీ స్టంట్ వేసారు, నువ్వు సోషల్ మీడియాలో స్టంట్లు వేయి మాకు, తర్వాత పనసకాయ చెక్కినట్టు చెక్కేస్తారు అని చెప్పుంటే, ఇవాళ మీరు ఊరూరు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి మా ఆయన్ని వేధించేస్తున్నారు, మా భర్తని హింసించేస్తున్నారు, హార్ట్ పేషెంటు స్టంట్ వేసారు, డాక్టర్లు అన్ఫిట్ అని చెప్పేసి అన్నారు. అన్ఫిట్ అన్ఫిట్గా ఉన్నప్పుడు మనం అన్ఫిట్గానే ఉండాలి, ఎక్స్ట్రాలు చేయకూడదు. నూట యాభై ఒకటి వచ్చేసినాయి కదా, మనం బూతులు మాట్లాడేద్దాం, బూతులు వేసేద్దాం ఇంకా ట్వీట్లోనూ ఏదో పోస్ట్లోనూ, మళ్ళీ జగనన్న వచ్చేస్తాడు, మనల్ని ఎవడు ఏం పీకలేరు అని చెప్పేసి అని అనుకున్నాడు అప్పట్లో. మారితే ఎలాగ ఉంటాయి మాట్లాడరామ్మా.
మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు. మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతిరోజు తీసుకెళ్తున్నారు. పీటీ వారెంట్.
హనీమూన్కి వెళ్ళాడమ్మా మీ ఆయన ఏమైనా? నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదంటే మీ ఆయన నేను సన్మానం చేస్తాను ఇంక తీసుకెళ్ళా, ఇంకా చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. నన్ను నన్ను అడిగితే కనుక చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు పోలీసులు. మమ్మల్ని అయితే అలా కాదు, అబ్బో చెప్పుకోలేము అంతేగాని ఇంకా మీ ఆయన ఉండిపోయి నేను దెబ్బ పడలా, అర్థమైందా? చక్కగా తీసుకెళ్తున్నారు, చక్కగా తీసుకొస్తున్నారు, నీకు చూపిస్తున్నారు, నువ్వు చూస్తున్నావు, ఏమండి వాళ్ళు ఎన్ని వందల కిలోమీటర్ ప్రయాణం చేశారండి అని అడుగుతున్నావు. చక్కగా మీ ఆయన సమాధానం చెప్తున్నాడు. అమ్మయ్య నన్ను ఈ రోజున ఒక ఐదు వందల కిలోమీటర్లు తిప్పారు, సంతోషపడు, ఏముంది జీవితంలో ఎప్పుడూ కూడా కావాలని తిరిగినా సరే అంత ఖర్చు అవుద్ది, అంటే చాలా ఖర్చు అవుద్ది కదా, ఐదు వందల కిలోమీటర్లు అంటే మాటలు కాదు కదా, ఫ్రీగా తిరుగుతున్నాడని చెప్పి అనుకోవాలి. మీ ఆయన ఒకడు, ఆ వర్రా రవీందర్ రెడ్డి గారు ఒకడు, ఇంకా బోరుగడ్డ అనిల్ గాడు, యుఎస్లో ఒకడు ఉంటాడు పంచప్రభాకర్ గాడు, ఆ డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతగాడు, శ్రీరెడ్డి, మన ఈవిడ అనితారెడ్డి బుజ్జి అని చెప్పేసి ఒక ఆమె, గజ్జల లక్ష్మి, తర్వాత వైజాగ్ రోజారాణి. అంటే వీళ్ళందరూ మెయిన్ మెయిన్ లీడర్లు కాదు, కింద కార్యకర్తలు అన్నమాట. వీళ్ళంతా ఒకటే పని, ఇష్టం వచ్చినట్టు, అంటే హద్దు అదుపు లేకుండా కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులే అసహించుకునే విధంగా వాళ్ళు వేసిన పోస్టులు కానీ ట్వీట్లు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు చూపిస్తే వాళ్ళే చెప్పించి కొట్టే విధంగా అంత నీచాది నిజంగా వేసారు. ఒళ్ళు బలుపు, ఒళ్ళు కొవ్వెక్కి ఇవాళ ఎవరికాడు పట్ట పత్తా లేకుండా అడ్రస్ లేకుండా దొరికినోడికి ఇది గతి, దొరకనోడు దొరకనట్టే. కాబట్టి ఏంటంటే అమ్మా, ఈ ఆలోచనలన్నీ కూడా మనకు ముందు ఉండాలి. పదపద్దాగా మీరు వచ్చి సింపతి కోసం మా ఆయన్ని అలాగన్నారు, మా ఆయన్ని వేధించేస్తున్నారు, మీ ఆయన చాలా చేసాడు, ఎక్కడ తాకిందికమ్మా మొన్నే కదా, ఎప్పుడు ఫస్ట్ కేసు పెట్టినప్పుడు అనుకుంటా, నేను ఎవరికే భయపడను అన్నాడు. ఎప్పుడు గుడివాడలో అరెస్ట్ చేసినప్పుడు పేర్ని నాని వచ్చి అప్పుడు మాట్లాడినప్పుడు, ఆ తర్వాత మళ్ళీ వైజాగ్ పిలిచినప్పుడు ఏమన్నారు, డైపర్ల పార్టీ, వాళ్ళకి డైపర్ తడిచినప్పుడల్లా నన్ను అరెస్ట్ చేసేస్తాడు, హార్ట్ పేషెంట్, స్టంట్ వేసారు. అప్పటికి కూడా తెలీదు మా మీ ఆయనకి స్టంట్ వేసినట్టు. స్టంట్ వేసినప్పుడు మన హార్ట్ పేషెంట్ అయినప్పుడు తగ్గి మాట్లాడాలి, ఎక్స్ట్రా చేయకూడదు. ఆల్రెడీ కేసులు పడుతున్నాయి ఒక పక్కన, నన్ను ఎవడు ఏమీ పీకలేడు, వాళ్ళకి డైపర్ తడిచినప్పుడల్లా నన్ను అరెస్ట్ చేసేస్తారు, అయినా సరే నేను తగ్గేది లేదు, జగన్మోహన్ రెడ్డి కోసం నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానని చెప్పేసి అన్నాడు. మీ ఆయన అన్నాడు జగన్మోహన్ రెడ్డి కోసం నేను ఎక్కడికైనా వెళ్తానని. ఐదు ఆరు వందల కిలోమీటర్లకు లెక్క అమ్మ మీ ఆయనకి.
మీ ఆయనకి లేదు బాధ, నీకుంది, మీ ఆయనకు ఉండాలి. ఇప్పుడేమో మన స్టంట్ వేసారు ఆల్రెడీ మనకి, మన సోషల్ మీడియాలో స్టంట్లు వేయకూడదు, సిక్కుతారు బొబ్బాస్గా సిక్కినట్టు అని. అప్పుడు మొన్నటి వరకు కూడా, నిన్న కాక మొన్నటి వరకు కూడా ఈ రిమాండ్ విధించిన తర్వాత కాస్త సలబడ్డారేమో కానీ అంతకుముందు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి ఇంటికి పంపించేసేవారు కదా. ఆయనకి ఇలాగే ఉంటుందిలే, ప్రతి కేసులోనూ మనల్ని పిలిచి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసి పంపించేస్తారు, ఇంక మనం రెచ్చిపోవచ్చు, మనంత మొగోళ్ళు లేడని చెప్పేసి మీసాలు తిప్పేసాడు ఇలాగా, మమ్మల్ని ఎవడు ఏమీ చేయలేడని చెప్పేసి మీసాలు తిప్పేసి తొల్ల కొట్టేసి డైపర్ల పార్టీ వాళ్ళకి తడిసిపోతుంది, నానిపోతుంది, కారిపోతుంది, నన్ను ఎవడో ఏమీ పీకలేడు, మేము ఎక్కడ దాకానే వెళ్ళిపోతాం అన్నాడు. అంతే. ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చేసాడు. అందుకే చెప్పేది రాలిపోకూడదు, ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి. విమర్శించడానికి కూడా ఒక హద్దు ఉంటుంది, ఒక పరిమితి, అక్కడ దాకానే విమర్శించాలి. అది దాటిపోయి వ్యక్తిగతంగా వెళ్ళిపోయామనుకో పరిస్థితి అంతే. కాబట్టి అమ్మ ఇక మీరు చల్లబడండి, దయచేసి వచ్చి పెద్ద పెద్దాక ప్రెస్ మీట్లు పెట్టి మీ ఆయన అలా అన్నారని, లేదంటే మీ ఆయన ఇలాగని చెప్పేసి అని దయచేసి సింపతి డ్రామాలు వద్దు ప్లీజ్, మా రిక్వెస్ట్ అనుకోండి ఇది. క్యూ లైన్లో నిలబడి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రోజా, ఓకే బాగుంది. అబ్బా మా రోజా ఎంత చక్కగా అవుతుందండి, మొక్కలో కళ కళ మాత్రం పోలా. మంత్రి పదవి పోయినా, అధికారం పోయినా, ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే మొఖంలో కళ అలా పైకి అలా నటించేస్తాం, పైకి అలా నటించేస్తూ ఉంటుంది పిచ్చి మా తల్లి. అది అది కూడా వార్తే. మరి ఎందుకు క్యూ లైన్లో నిలబడి అని చెప్పి రాశారు నాకు అర్థం కాదు. అంటే మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కాదు, వారానికి ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నాలుగు సార్లు దర్శనానికి వెళ్ళేది. ప్రతి వారం ప్రతి వారం వారానికి నాలుగు సార్లు వెళ్ళేది. సపరేట్గా టికెట్లు అమ్మేసుకునేది. రోజా అవినీతి చిట్టా చాలా పెద్దదే, సపరేట్గా టికెట్లు అమ్ముకునేది. దానితో పాటు కూడా ఎప్పుడైనా దర్శనానికి ఒక ముప్పై నుంచి నలభై మందిని తీసుకెళ్ళేది. ఒక్కొక్కరి దగ్గర భారీగానే వసూలు చేసేది. వచ్చి త్వరలో వస్తాయి అన్నీ కూడా.